గౌరవనీయులైన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన పార్టీ సహోదరులకు అందరికీ వందనాలు.
ఇది మర్చిపోయింది. 7 inch 6 inch అంతే.
ప్రస్తుతం మీడియాలో కథనాలు కథనాలుగా వస్తున్న విషయాలు అందరికీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయాలే.
Quarter 6.
దీన్ని ఉద్దేశించి
అది కూడా తీసుకున్నాను. హెడ్ మార్క్ 6 చెప్పు.
ఎక్కువ చీటింగ్ పనులు చేసే నాయకులు కూడా మీడియా ముందు వాళ్ళు ఇష్టారంగా మాట్లాడుతున్నారు. చౌకిచర్లకు సంబంధించి ఉదయ్ భాస్కర్ అనే అబ్బాయి ఎంపీటీసీ, ఆయన ఎంపీటీసీ ఎలా అయినాడు అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాము. ప్రజల్లో పోటీపడి గెలిచిన పదవి మాత్రం కాదు, వేరే వాళ్ళ వేరే చీటింగ్ చేసి పదవి సంపాదించి ఈరోజు ఆయన ముఖ్యంగా పత్రికలకు ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు.
ఏమన్నా ఏంది అంతలా అర్జెంట్ అవసరం ఏం చెప్పు.
చౌకిచర్లలో ఒకే పార్టీలో వైసీపీలో ఉన్నప్పుడు ఏడుకొండల శశిరెడ్డి దగ్గర ఏదేదో మాయ అని చెప్పి 9 రూపాయలు ఆయనకు నామం పెట్టాడు.
రూపాయి అప్పుడు కాదు.
ఆయన శశికుమార్ రెడ్డి అని అతను నానా తంటున్నాడు. విషయం ఏంటంటే, ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయా పోస్ట్ ఒకటి ఉంటే ఆ పోస్టులో ఇద్దరు కమిటీలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక పోస్ట్ ఇప్పించి ఆయన పెద్ద మనిషిని అయ్యాడు. అటువంటి వాడు ఎలా ఎంపీటీసీ అయ్యాడో మీ విజ్ఞతకి వదిలేస్తాము. మద్దాల సేన అయిన పోస్ట్ మ్యాను మద్దాల సేన అయిన ఆయన దగ్గర 70,000 రూపాయలకి ఫోనోటు రాసి ఆయన జైల్లో పెట్టిస్తే ఆయనకు అడ్డా ఉండి నేను తరఫున ఎంపీటీసీ నేను ఫోనోటు రాపిచ్చి ఆయన్ని మళ్ళా కోర్టులో బయటికి రావడం జరిగింది. ఆయన పెద్ద పోలీస్ స్టేషన్లో లేకుండా ఉదయ్ భాస్కర్ని ఆ రోజు మద్దాల సేన ఇప్పించి నేను నాతో నేను ప్రోసి ఆయన బయటికి జరిగింది. ఈరోజు ఆంజనేయపురంలో ఆంజనేయపురంలో సూర్యపురంలో రెండు కాపులను ఇద్దరు.
నాడు పెద్ద ఆయన పత్రిక లాగా మాట్లాడుతాం.
మీడియా చేసినటువంటి ప్రతినిధులకు మరియు తెలుగుదేశం పార్టీ మండల నాయకులకు, మా యొక్క సభ్యులైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క పత్రికా సమావేశం, ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఉదయం ఇదే విడవలూరు మండలంలో వైసీపీ పార్టీ వ్యక్తులు కొందరు సమావేశం ఏర్పాటు చేసి మరియు వారి తెలుగుదేశం పార్టీ నాయకుల విమర్శలు చేయటం జరిగింది. అందుకు ప్రతీకగా ఈ యొక్క సమావేశాన్ని చేశాం. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా ఆ యొక్క వ్యక్తులు మాట్లాడిన భాష, మాట్లాడిన తీరును ఖచ్చితంగా ఈ యొక్క పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం భారతదేశ పౌరులకు హక్కులు ప్రసాదించింది. ఈ హక్కులు కాలరాసేటటువంటి హక్కు, వ్యక్తిగత జీవితంలోకి చొరబడి మాట్లాడే హక్కు ఎవరికి కూడా ఈ రాజ్యాంగం కల్పించలేదు. ఇటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో భాగంగా మాట్లాడుతూ, ఏ వ్యక్తి అయినా ఒక నాయకుడు మాట్లాడేటప్పుడు ప్రెస్ ముందు కానీ లేదా మైక్ ముందు మాట్లాడేటప్పుడు ప్రజా సమస్యల మీద, అభివృద్ధి మీద, లేదంటే అవతల వ్యక్తులు చేసిన అవినీతి మీద, లేదంటే కొన్ని రాజకీయ విమర్శల మీద మాట్లాడటం వరకే పరిమితులు ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలోకి మాట్లాడడానికి పరిమితులు లేవు. మరి ఈనాడు, కానీ ఈనాడు ఏం మాట్లాడుతున్నారో మనం అంతా చూస్తున్నాం. వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి దిగజారుడు రాజకీయాలు చేస్తూ నీచంగా సభ్య సమాజం వినలేనటువంటి మాటలు మాట్లాడుతున్న వ్యక్తులు ఒక పక్కున్నారు వైసీపీ పార్టీలో. మరి అదేవిధంగా హుందా చేస్తున్న వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు ఒక పక్క ఉన్నారు. ఎందుకు హుందా రాజకీయాలు చేస్తున్నారని చెప్పానంటే, జూలై 7వ తేదీ ఈ యొక్క మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ వ్యక్తిగతంగా దిగజారిన మాటలు మాట్లాడాడు. ఆ మాటలకి ఎమోషనల్ అయి ప్రతీకారంగా ఒక చర్య జరిగింది. మరి ఆ చర్య జరిగిన వెంటనే అంత బాధలో, అంత ఉద్వేగభరితమైన బాధలో వినలేని మాటలు ఒక దంపతుల జీవితాల లోతుల్లోకి వెళ్ళి దిగజారి, 100 దిగజారి మాట్లాడిన మాటలు దిగమింగి వెంటనే దాడిని ఖండిస్తున్నాను, దాడి ఎవరు చేసినా ఖండిస్తున్నాను, ఇది మా సంస్కృతి కాదు అని వెంటనే దాడి పట్ల తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు. మరి అందుకు వాళ్ళని హుందాతనం అంటున్నాను. మరి యువతల వ్యక్తులను ఎందుకనంటే ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందంటే, ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం మాట్లాడారంటే, నా వ్యక్తులని నేను దిగజారి మాట్లాడిన మీకు మాటలకి కట్టుబడి ఉన్నానని చెప్తున్నారు. ఒక్కసారి సభ్య సమాజం గమనిస్తానే ఉంది. ఇదే దిగజారుని మాటలు సంవత్సరం క్రితం మాట్లాడితే ఏమి తీర్పిచ్చారో ప్రజలు చెప్పారు. మరి ఆ మాటలకే కట్టుబడి ఉంటానంటే ప్రజలు ఎప్పుడైనా బుద్ధి చెప్తారు. ఇదొక విషయం. సరే, ఇక్కడున్న నాయకులు, ఈ మండలంలో ఉన్న నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లో 4 ప్రధానమైన అంశాలను టచ్ చేశారు. ఏమిటంటే, వేమిరెడ్డి దంపతులు ఫోన్పేతో ప్యాకేజీ ఇస్తున్నారు అని అన్నాడు ఆయన. అయితే అయా, ఇదే వేమిరెడ్డి దంపతులతో సంవత్సరం క్రితం మీ పార్టీ, మీరు మాట్లాడిన నాయకులే, మీ జిల్లా నాయకులే, మీరు 6 సంవత్సరాలు నాయకులే అంటగాగారు కదా. మరి ఆ అభిమానులుగా చలామణి కదా, మీరు ఆ రోజు మీరు ప్యాకేజీ తీసుకున్నట్లేనా? అంటే ఈరోజు అభిమానంతో వాళ్ళ దగ్గరకు చేరితే ప్యాకేజీ, మీరు ఆ రోజు అభిమానంతో చేరితే ఇంకోటి, మీరు చేస్తే సంసారమా, ఇంకొకరు చేస్తే ఇంకోటే, ఇది పద్ధతి కాదు. వేమిరెడ్డి దంపతుల గురించి ఏం తెలుసు, ఏ జ్ఞానంతో మాట్లాడుతున్నారు? ఒక 6 సార్లు గెలిచారు. 6 సార్లు ప్రజలు గెలిపిస్తే సంవత్సరంలో ఒక ఆడపడుచును ఎదుర్కోలేక నీచానికి దిగజారి మాట్లాడుతున్న వ్యక్తులు ఈ పక్క ఉన్నారు. ఆ దంపతుల గురించి ఏం తెలుసు మీకు? విపిఆర్ గురించి ఏం తెలుసు? గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఆ యొక్క వేమిరెడ్డి గుండె ఎంత విశాలమైందో తెలుస్తుంది. వారి యొక్క కీర్తి ఏ విధంగా ఉంటుందో గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, తెలుసు. వోల్వా అని సెర్చ్ చేసి చూడండి, ప్రపంచం విపిఆర్ అంటే తెలుస్తుంది. కొమెక్సో చేసి చూడండి, వాహన సంస్థ ప్రపంచ స్థాయి విపిఆర్ ఏందో తెలుస్తుంది. విపిఆర్ చూడండి గూగుల్లో, విపిఆర్ చేసిన సేవలు ఏందో తెలుస్తుంది. ఆధ్యాత్మిక విద్య రంగంలో ఈ కాదు, వాళ్ళు సంవత్సర కాలం అయింది. కానీ 15 సంవత్సరాల నుంచి వాళ్ళు అభాగ్యుల్ని అక్కుపరుచుకొని చేస్తారు. అయితే అంటే మీ కదా, డబ్బనే సంవత్సరాలు కష్టపడి చదువుకొని రాంభవన్లో పనిచేసి చేసి కోట్ల రూపాయలు సంపాదించి అదే డబ్బు 50% ట్యాక్స్ కట్టే మనీ, అదే డబ్బుని ఈరోజు పేద ప్రజలకు పంచుతున్నారు. ఆ డబ్బుకుండే ధైర్యం మీ డబ్బుకు ఉండదని చెప్పి సభాముఖ సమావేశం తీసుకుంటున్నాను. మరి అదేవిధంగా మాట్లాడే అన్నారు, దగ్గర పెట్టుకొని ఉండాలన్నారు. రాజ్యం ఆడవాళ్ళు అన్నారు. అదేవిధంగా ఆర్కే గురించి మాట్లాడారు, గురించి అయితే ఇక్కడ ఇటు పత్రికా కూడా.
మేము ఇటీవల ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద విడవలూరులో శాంతియుత ర్యాలీ నిర్వహించాం. వ్యాఖ్యల మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన వ్యక్తమైంది. నిన్నటికి నిన్న హైకోర్టు కూడా అతని వ్యాఖ్యల్ని ఖండించింది. వ్యాఖ్యలు తప్పని హైకోర్టు ధర్మాసనం కూడా తెలియజేసింది. మేము అదే సందర్భంలో ఇప్పుడు మా నాయకురాలు మా అక్కని మాట్లాడినప్పుడు కౌంటర్ ఇస్తాం. ఎవరైనా వాళ్ళు వచ్చి మీ అర్హత ఏంది, స్థాయి ఏంది అని మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్న అర్హత ఇదిగో ఇదే, 23 సంవత్సరాలు జెండా పట్టుకున్న తర్వాత వదలనటువంటి అదే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా 9 సంవత్సరాలు నడిచారు. ఇదే నా అర్హత. మా నాయకురాల్ని మీ మాజీ శాసనసభ్యుడు ఎట్ట పడితే అట్ట మాట్లాడితే మేము కౌంటర్ ఇవ్వకుండా గమ్ముగా ఉండాలా? చేతులు కట్టుకొని కూర్చొని ఉండాలా? మీరు ఒప్పుకుంటారా చెప్పండి. రేపు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నా మిమ్మల్ని. మీ ఇంట్లో మీ తల్లినో, మీ అక్కనో, మీ చెల్లినో, మీ భార్యనో, మీ కుటుంబంలో కాకుండా మూడో వ్యక్తి, మీ ఎదురింటి ఆయనో లేకుంటే ముందింటి ఆయనో పక్కింటి ఆయనో, మూడో వ్యక్తిగా ఉన్న వ్యక్తి మాట్లాడితే మీరు చూస్తా అది భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర హక్కు అనుకొని మీరు వదిలేస్తారా? మా ఎమ్మెల్యే గారిని అంత నీచంగా మాట్లాడితే మేము కౌంటర్ ఇచ్చాం. ఇవ్వాల్సిన బాధ్యత మాకు, కౌంటర్ ఇచ్చాం. మా స్థాయిలు, మా అర్హతలు ఇయ్యా మీరు మాట్లాడేది. మీరు చెప్పండి, అసలు మీరు సమర్థిస్తున్నారా మీ మాజీ శాసనసభ్యుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మాట్లాడండి? రేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి మీరు సమర్థిస్తున్నారని. లేదంటే మీ ఇళ్లలో వాళ్ళు ఇదే విధంగా మాట్లాడితే మీరు దాన్ని సమర్థిస్తారా? మీరు చూస్తూ గమ్ముగా ఉంటారా? వాళ్ళ మీద దాడి చేయరా? లేదంటే వాళ్ళని ఖండించరా? లేదంటే వాళ్ళని విమర్శించరా? ఇటువంటి పరిస్థితి పెట్టుకొని మీరు మళ్ళీ ఈరోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏదంటే అది మాట్లాడతారు, బచ్చాలు అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఇదే నా సంస్కృతి. రాబోయే రోజుల్లో వెళ్ళండి, మీరు సాయంత్రం వెళ్తారు కదా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి, చెప్పండి, ఒక మహిళా శాసనసభ్యురాలు గురించి మనం ఆ విధంగా మాట్లాడకూడదయా, అది తప్పు.
వ్యక్తిగతంగా మాట్లాడటం అనేది చాలా నేరం. అది స్త్రీలను గౌరవించాలా? మహిళల్ని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు పూజింపబడతారు. ఇప్పుడు మాట చెప్పండి ఆయన, మహిళా శాసనసభ్యురాలను ఆ విధంగా మాట్లాడకూడదు. అంతేగాని మేము మాట్లాడి కౌంటర్ అంటే మీరు మాట్లాడరా? ఇళ్ళలో వాళ్ళు మాట్లాడితే మీరు మాట్లాడరా? మా అక్కను మాట్లాడితే మేము గమ్ముగా ఉండాలా? ఏం మాట్లాడతారు మీరు? మాకు లేదా అర్హత మాట్లాడాలా? మేము కార్యకర్తగా మా నాయకురాలు మాట్లాడితే మాట్లాడే స్వేచ్ఛ ఉంది మాకు, మేము మాట్లాడతాం. ఇక ముందు మాట్లాడమనండి, ఇంకా ఏం మాట్లాడతాం మీరు చూస్తారు కదా. ఉన్నారా? ఎమ్మెల్యే గారి మీద వ్యాఖ్యలు హైకోర్టు కూడా వ్యతిరేకించింది, మీరు సమర్థిస్తారా దాన్ని? మేమేం మాట్లాడాము? నువ్వు మాట్లాడి తప్పయా ప్రసన్న కుమార్ రెడ్డి గారు? ఒక మహిళా శాసనసభ్యురాల గురించి మాట్లాడకూడదు ఆ విధంగా, ఆ భాష కరెక్ట్ కాదు. యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రపంచం మొత్తం ఖండిస్తున్నారు దీన్ని. చూడలేదా ఈ మధ్య వీడియోలు మీడియాలో రాలా? ఎవరన్నా సమర్థిస్తారా దాన్ని? మీరు సమర్థిస్తున్నారా లేదా చెప్పండి. రేపు మీడియా సమావేశం పెట్టి ఎల్లుండి మేము కౌంటర్ ఇస్తాం. ఖచ్చితంగా మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడమే తప్పు. మీ శాసనసభ్యుడికి చెప్పుకొని ఉండాలి, మాజీ శాసనసభ్యుడు ఆ విధంగా మాట్లాడకూడదని చెప్పుకోండి ఆయన. ఖచ్చితంగా రేపు మీరు ప్రెస్ మీట్ పెడతారని ఆశిస్తున్నాం. దీనికి వివరణ మీరు ఇవ్వాల్సిందేను. సమర్థిస్తున్నారా? మీ ఇంట్లో వాళ్ళ కూడా ఇదే జరిగితే సమర్థిస్తారా? 2024 ఎన్నికలకు ముందు అసెంబ్లీలో మా తల్లిగారు ఆమె భువనమ్మ, నేను 2-3 సందర్భాల్లో కలిసిన ఆమె అమ్మ అన్న ఒక బిడ్డగానే చూసుకుంటుంది ప్రతి కార్యకర్త. అటువంటి ఆమెని అసలు అసెంబ్లీలో ఆమె సభ్యురాలు కాదు, రాజకీయాల్లో ఆమె ప్రస్థానమే లేదు. ఆమె గురించి మాట్లాడి మీరు మాట్లాడిన మాటకి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చేసినటువంటి శపథం చేసి నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ సభలో అడుగు పెడతానని బయటకు వచ్చిన దానికి అది ఒక శాసనం అయింది. ఆ శాసనమే 151 స్థానాల నుంచి మిమ్మల్ని 11 స్థానాలకి కూర్చోబెట్టింది. ఇటీవల జరిగినటువంటి అదే ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఇదే మా శాసన, ఆ రోజు ఆయన శాసనసభ్యుడి హోదాలో ఇదే వ్యక్తిగత భాష ఆ రోజు కూడా ఖండించాం మేము. అది తప్ప, అది మాట్లాడకూడదు, వ్యక్తిగతం అనేది అందరికి ఉంటాయి, దాని గురించి పబ్లిక్లో మాట్లాడకూడదు, దాని గురించి విమర్శలు చేయకూడదు, రాజకీయం ఉంటే మాట్లాడుకుందాము, రాజకీయం అనేది కూడా హుందాతనంగా మాట్లాడుకుందాం అని చెప్తే పదే పదే అదే మాట్లాడారు. దానికి పర్యవసానమే 54,000 మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా మా శాసనసభ్యురాలు మా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఘన విజయం సాధించారు. మీ వ్యాఖ్యల వల్లే అది. ఒకసారి ఆలోచించుకోండి, మీ శాసనసభ్యుల వారికి చెప్పండి. ఇందాక నేను అడిగిన రెండిట్లకి మీరు రేపు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్తారని.
మా చౌకటాక పంచాయతీ చౌకటాక గ్రామ అధ్యక్షుడిని.
పేరు ఎదురు సురేష్. ఇందాక మా ఊరు ఒక నాయకుడు అన్నపల్లి ఉదయ భాస్కర్ మాట్లాడాడు, వాళ్ళు ఎట్ట ఇట్టని. వాడి సంగతి ఏంటంటే ప్రతి ఒక్కడి కాడ కార్డులు ఇప్పిస్తామని 5 కేజీల ముసలామె కార్డులు 1000 రూపాయలు తీసుకున్నాడు. ఆ కాడ 1000 రూపాయలు తీసుకొని కార్డు మొన్న నుంచి నా కార్డు తిరిగి అదే 1 బిలో లేక పొలం 1 బి లేక డబ్బులు తీసుకుని ఒక కాడ 3000 తీసుకున్నాడు, ముగ్గురు కాడ 9000 తీసుకున్నాడు. దాన్ని 20 రూపాయల స్టాంప్ మీద వాడికి రాచాడు. ఏ రోడ్డు కాడ తీసుకోపోయి రాచి 9000. అదే కాకుండా మా ఊర్లో వాడి టీచర్ పోస్ట్ ఇద్దరికి తుగులు పెట్టాడు. 6 లక్షల రూపాయలు ఈ అమ్మాయి కాడ ఇద్దరు పెట్టేసి వాళ్ళ కాడ డబ్బు దండుకొని అయిపోసుకున్నాడు. అది వాడి పరిస్థితి. అటే కాకుండా ఫస్ట్ ఆయన గురించి ఏదో పెద్దగా మాట్లాడతాడు వాడు. నేను ఎంపీటీసీ పోటీ చేస్తే వాడు నన్ను నేను ఫోన్ చేస్తే మా అన్న ఫినిష్ చేయరు. నువ్వు తప్పించుకుంటే పోషిస్తా, నువ్వు తప్పించుకో మేము చూపిస్తాం. నేను నా గుండె వాడు ఎంపీటీసీ, నేను తప్పించుకుంటే మా అన్న కోసం ఉద్యోగం వదులుకున్నా, నేను నా ఎంపీటీసీ పోస్ట్ వదులుకున్నా. అది తెలుసు, అతను తెలుసు, అందరూ తెలుసు. నేను వదులుకుంటే ఎంపీటీసీ పోస్ట్ని వాడు ఎంపీటీసీ అయ్యాడు. నాకు ఒక పోస్ట్ ఇచ్చాడు ఎమ్మెల్యే గారు ప్రసన్న రెడ్డి. అది పోస్ట్ పోయిన రెండో ఊరేవాడు మా వాడిని పెట్టాయా నిరంజన్ బాబు అని చెప్పి ప్రసన్న నా ఇబ్బంది మొదలైన కాబట్టి ప్రసన్న నేను ఇబ్బంది. మా ఎమ్మెల్యేని ఆయన భాస్కర్ తిడుతున్నాడు. ఆ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే చేత వాడికి అది వేయించింది. నేను లైట్లు వేయించిన, వాడి ఇంటికి స్తంభం లేకపోతే నేనే వేయించిన. గెలిచిన ఫస్ట్ నెలలోనే వాడికి స్తంభం, ఇంటి ముందు స్తంభం నేను వేయించి లైట్లు వేయించిన వాడికి. 6 సార్లు ఎమ్మెల్యే గెలిచా అంట. 6 సార్లు అయితే ఒకసారి లైట్ వేసుకున్నాడు నా కొడుకు. వాడు పెద్ద నాయకుడు, వాడు నాయకుడు మా ఊరు వాడు నాయకుడు వాడా కొడుకా, వాడు ఒక నాయకుడు వాడా? మా ఎమ్మెల్యే అంటే నాయకుడు వాడా? వాడికి సిమెంట్ రోడ్ లేదు అసలు. సిమెంట్ రోడ్ ఆడిపోతే వాడి ఇంటి వేసిన ముందేసిన గెలిచిన నెలలోనే వాడికి. వాడు పెద్ద నాయకుడు చెప్పుకుంటున్నాడు. ఎన్నిసార్లు పెట్టదా వీళ్ళ తమ్ముడిని, మా చిన్న మా తమ్ముడిని ఆడ పాలిపోళ్ళు అదిగిస్తేస్తే పోయి గోన కొడితే మర్డర్ కేసు ఇచ్చాడు. వాళ్ళ తమ్ముడు 3 నెలలు జైలు శిక్షలో ఉన్నాడు. ఉన్నప్పుడు మన వచ్చాడు.
అది వాడు బతుకు. వాడిని పెద్ద హీరో చేసేటోళ్ళు ఆయన ప్రసన్న కుమార్ 6 సార్లు గెలిచాడు సరే, 6 సార్లు ఒక్క కాలం తవ్వాడా? 6 సార్లు. మా ప్రశాంతమ్మగా అయితే 9 ఫస్ట్ సారి గెలవటం 100 పొకిలాలు పెట్టింది. ప్రతి ఊరికి ఒక్కొక్క 2 అక్కడ పంపించింది ఘనత మా ఎమ్మెల్యేది. 6 సార్లు గెలిచాడు, 6 ఒక్క కుక్కలాన్ని పెట్టి ఒక్క నెలలో కూడా ఒక్క నీరు కొక్కులా పెట్టింది నువ్వా ఆ ఎమ్మెల్యే? నువ్వు ఎందుకు పెద్ద ఎమ్మెల్యే చెప్పుకుంటున్నావా? మా అయితే.